உன் பெயரை வாழ்ந்திருக்கும் காலம்.
విద్యాబలం దైవబలం లక్ష్మీయుతే యజ్ఞేశ్వరాయామి.
లాభస్తేషాం
జయస్తేషాం ప్రతస్తేషాం పరాభవః.
येषामिन्देवरस्यामो అయం ముహూర్తో
నమోస్తుతే. శుభముహూర్తోస్తు.
సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఉదామృతత్వశేషాణం యదన్నేన తిరోహతి ఏతావో నస్యో మహిమామతో జాయాగస్య పురుషః పాదోస్య విశ్వా భూతాని త్రిపాదస్యమృతం దివి త్రిపాదోర్ధావుదయత్పు తస్మాద్యజ్ఞాः సర్వవృతः ఉదः సోమాని జగ్నిరే ఛందాగుం స జగ్నిరే తస్మాత్ యజస్తస్మాదజాయత లోకోచోపయాతతः పద్భ్యాగం రుద్రావజాయతः జాయత ముగాగేంద్రే చాగ్నే చ ప్రాణ.
కార్యక్రమాలు బాగా సహకరిస్తున్నారు. ఆయన సుబ్రహ్మణ్య స్వామి భక్తులు కాబట్టి ఆయన మా కార్యక్రమాలు చక్కగా చేస్తారు. అలాగే ఆయన ఇలాంటి కార్యక్రమాలు సాయంత్రం కళ్యాణోత్సవం దాతగా ఆయన వ్యవహరిస్తున్నారు. కాబట్టి వారిని కూడా సభాముఖంగా ఈ యొక్క సభ మాకు సహకరిస్తున్నారు. వారు వారి సహకారానికి మేము శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు కాలము చాలా దుర్మార్గంగాను దుష్టకరంగాను ఉంటున్నది. ఈ మధ్యనే మనం చాలా ఆ పాపానికి పరిహారాన్ని భగవంతుడు మనకి ఏమిచ్చాడు అనేటువంటి చూసాం. కరోనా అనేటువంటి దాంతో అది గతంలో పెద్దవారు మహాత్ములు ఎందరో చెప్పారు. అలాగనే కాలజ్ఞానం రాసినటువంటి బ్రహ్మంగారు కూడా చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ఎన్నో ఏడు ఒకటి మీద అన్నట్టుగా ప్రపంచం యావత్ ప్రపంచము దాన్ని చూసి ఉలిక్కిపడి మళ్ళా మనం తేరుకోగలిగాం. ఎందుకు తేరుకోగలిగామంటే ఎక్కడో హిమాలయాల్లో ఉన్నటువంటి హిమాలయాల్లో మహాత్ములైతేనేమి, కాశీపట్నంలో ఉన్నటువంటి మహాత్ములైతేనేమి, ఇంకా ఆ పరిపరి విధాల అవధూతలైతేనేమి, మహాత్ములు, సద్గురువులు, వీళ్ళందరూ అనేక మంది వాళ్ళు నిత్యము చేసేటువంటి పూజా ఫలితాల వల్లే మనం తేరుకోగలం. ముఖ్యంగా యావత్ ప్రపంచం వణికిన మన భారతదేశం మాత్రం నిశ్చింతగా ఉండింది. యావత్ భారతదేశం కూడా నిశ్చింతగా ఉంటూ ప్రపంచానికే మనం మందు అందించగలిగాం. ఇదంతా మహాత్ముల యొక్క, దైవం యొక్క లీల. ఈ లీలలు ఇలాగ జరగకుండా ఉన్నా మనలో మార్పు రావడం, దుర్మార్గంతో పెరిగిపోయింది. భక్తి పెరిగిందే కానీ నిజమైనటువంటి ధర్మం ఏంటి, ఆ ధర్మం ప్రకారం మనం పోతే మన ధర్మం ఎలా రక్షిస్తుంది అని చెప్పి తిరుమల తిరుపతి వారు ఎప్పటి నుంచో శ్లోకం సాధించిన ధర్మం రక్షిత రక్షిత అంటే ధర్మాన్ని మనం కాపాడగలిగి ఇది చేయగలిగితే, ధర్మాన్ని మనం చేయగలిగితే, ధర్మాన్ని ఆచరించగలిగితే, ధర్మాన్ని ఆచరించి ఉండగలిగితే మనకు అన్ని సుఖ సౌఖ్యాలు ఏర్పడతాయని పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి ఆ ధర్మాన్ని విస్మరించాం, ఏదంటే అది చేస్తున్నాం. మనం పెద్దల్ని గౌరవించడం మానేశాం. ఎక్కడో ఉంది మేము డబ్బు పంపిస్తాం, ఆ డబ్బు పెట్టుకొని మీరు ఉండండి అని వాళ్ళు ఒంటరిగా వదిలేసి ఎక్కడో దూరాల్లో దూరాల్లో ఉంటున్నారు, దేశాలు దేశాలు కూడా వెళ్ళిపోతున్నారు. కాబట్టి అది కాదు మనకు కావాల్సింది ప్రేమతత్వం. మన ఇండియా ప్రపంచంలోనే ప్రేమతత్వానికి, కర్మ సిద్ధాంతానికి లోబడి ఉన్నటువంటి దేశం మనది. కాబట్టి కర్మ సిద్ధాంతం ఎవరైనా పాటిస్తున్నారు ప్రపంచంలో అంటే అది ఒక భారతదేశం మాత్రమే. కాబట్టి ఇక్కడ మహాత్ములు అనేక మంది ఉన్నారు. వాళ్ళ సాధనా సంపత్తితో అనేక రకాలైనటువంటి శాస్త్రపరంగాను, క్షుణ్ణంగా ఉపనిషత్తు పరంగాను, ఇతిహాస పరంగాను ఎన్నో మనకు అందించారు. వాటిని మనం చూసుకుంటూ, వాటిని పాటిస్తూ, పెద్దల్ని గౌరవిస్తూ, పిల్లల్ని ప్రేమిస్తూ మనం ఉండాలి. కాబట్టి ధర్మాన్ని కూడా అంత పెట్టుకొని ఉండాలి. ధర్మాన్ని మనం మర్చిపోకూడదు. కాబట్టి ఆ ధర్మాన్ని విచారిస్తూ మనం ధ్యానము చేసుకోవాలి. నిత్యం యోగా ధ్యానము మనం చేసుకోవాలి. మన యొక్క ధ్యానం వల్ల ఏర్పడిన ఇందాక చెప్పారు. ధ్యానానికి సంబంధించి మన శరీరానికి సంబంధించినటువంటి షట్చక్రాలు ఉంటాయి. అది ప్రతి ఒక్కరు మనం చిన్ననాటి నుంచి ఉంటాం. డాక్టర్స్ అయినా చెప్తారు షట్చక్రాలు ఉన్నాయని. ఈ షట్చక్రాలకి అధిపతి సుబ్రహ్మణ్య స్వామి. షట్చక్రాలు ఆరు, ఆరుకి అధిపతి ఆరు ముఖాలతో మన సుబ్రహ్మణ్య స్వామి ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క అధిష్టాన దేవతగా ఆయన నిలవై ఉంటాడు. కాబట్టి కుండలిలో చుట్ట 3.5 చుట్టూ ఉండేటువంటి కుండలి శక్తి నాగుపాము వలె ఉంటుంది. ఆ నాగుపామే సుబ్రహ్మణ్య స్వామి. కాబట్టి ఆయన మెలకువతో ఇంగళ పింగళ నాడుల్ని ఆధారం చేసుకుని బ్రహ్మనాడు కూడా మనకు శాస్త్రానికి చేరి మన జ్ఞానత్వాన్ని పెంచుతారు. ఆ జ్ఞానత్వం ఎప్పుడైతే మన శాస్త్రాలను ఓపెన్ అవుతుందో మన జ్ఞానం వస్తుంది. ఈ జ్ఞానం సంపాదించాలంటే ధ్యానం వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి ధ్యానం చేయాలంటే మనం ప్రతినిత్యము ధర్మాన్ని పాటిస్తూ అబద్ధాలు ఆడకుండా ఎదుటి వారిని మోసం చేయకుండా. ఈ మధ్యనే మన చాగంటి కోటేశ్వరరావు పెట్టారు, మన వీళ్ళు చెప్పే పెద్దలు చెప్పారు, మనకు భగవంతుడు మనల్ని గమనించాలంటే పూజ కాదు ముఖ్యం, మనం బొట్లు కాదు ముఖ్యం, అడ్డబొట్టు పెట్టాలా నిలువు బొట్టు పెట్టాలని భగవంతుడు చూడు. ఎవరి మీద చేయి పెట్టకుండా ఉన్నాడా చూస్తాడు. మనం అందరం అందరి మీద చేయి పెట్టేస్తాం. కాబట్టి అలా చేయి పెట్టకుండా ధర్మాన్ని ఆచరిస్తూ మనం ఉండగలిగితే మనం ఎవరిని పూజించబడలా, ఎవరి దగ్గరికి మనం పోబల్లా, మనం ఎక్కడున్నా అక్కడ అన్ని సమకూడిపోతాయి. కాబట్టి దీనికి మీరు కట్టుబడి ప్రతి నిత్యము మీరు ధ్యానం అనేది యోగా అనేది చేసుకొని మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మీ యొక్క దైనందిన జీవితంలో జరిగేటువంటి కార్యక్రమాలు దివ్యంగా జరగాలి. మనం అనుకున్నటువంటి సంకల్పంతో అన్ని జరిగిపోవాలంటే ధ్యానాన్ని చేయండి. ధ్యానం వల్ల మనకు సంకల్ప శక్తి పెరుగుతుంది. ఆ సంకల్ప శక్తి మనకు ఉండాలంటే మన చుట్టూ ఉన్నటువంటి ఆరా పెరుగుతుంది. ఆరా పెరిగిందంటే మనకు ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి వెనకల స్పర్శ తెలుస్తుంది, పక్కన స్పర్శ తెలుస్తుంది. ఆ స్పర్శ జ్ఞానం లేకుండా పోతున్నదంటే మన ఆరా ఇది పోతుంది, ఇది నశించిపోతుంది. ఆ నశించిపోకుండా ఉండాలంటే కనీసం ప్రతి ఒక్కరూ ఒక అరగంట ధ్యానం చేయగలిగితే ఆరా యొక్క శక్తి పెరుగుతుంది. ఆరా యొక్క శక్తి పెరిగిందంటే మన సంకల్ప శక్తి పెరుగుతుంది. కాబట్టి ఇది చేసి ప్రతి ఒక్కరూ నిత్యము భగవంతుడి సాన్నిధ్యంలో ఉంటూ భగవంతుని ప్రేమిస్తూ భగవంతుని పూజిస్తూ భగవంతుని దర్శిస్తూ ఎవరైతే ఉండగలుగుతామో దైనందిన జీవితంలో గొప్పగా మనం జీవించగలుగుతాం. మన బిడ్డలు జీవించగలుగుతాం, మన పెద్దలు జీవించగలుగుతాం, మనము జీవించగలుగుతాం. దయచేసి దానివల్లే ఈ ఆధ్యాత్మిక కేంద్రాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి ఆధ్యాత్మిక కేంద్రాలు ఎన్నో ఎన్నో చెప్తున్నాయి. ఆ ఆధ్యాత్మిక కేంద్రాల్లో అన్నదానాలు అయితే, వస్త్రదానాలు అయితే, విద్యాదానం అయితే అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి అలాగని ఈ ఆశ్రమం ఏర్పడింది. మా గురువు గారు జంగిలి మహారాజ్ గారు 2001లో మన వెంకటగిరి రావడం జరిగింది. ఆయన ఉపదేశానుసారం మనం దీన్ని నిర్మించుకొని మనం ఈ కార్యక్రమాలు చేస్తూ పోతున్నాం. కాబట్టి అందరూ వీటిలో ఆరతిలో పాల్గొనండి. ఈ ఆరతి జరిగిన ఆరతి ప్రతి ఒక్కరు నేర్చుకోగలరు. ప్రతి ఒక్కరు ఒకసారితో చేసే వచ్చే ఆరతి మీరు వెనక వాళ్ళు పరగతారనే రెండో పర్యాయం ఆ పదాలు పాడుతున్నాం. మీరు కూడా మాతో గొంతు పలికి ఈ ఆరతి చేసుకోగలిగితే కరెక్ట్గా 41 రోజులు మీరు అనుకున్న కార్యక్రమం జరగకపోతే నాకు వచ్చాను. మీరు చేయండి, తప్పకుండా అన్ని వ్యాపకాలు మానండి. ఒక్క అరగంట మాత్రం భగవంతుడిని కేటాయించండి, భగవంతుని ప్రేమించండి. మీరు ప్రేమతత్వం ఉండండి. ఆయన ప్రేమగా మనం భగవంతుడు చూస్తాడు, మనల్ని కాపాడతాడు. కాబట్టి దయించి ఇంకనైనా మారండి. ఇంకనైనా మారి మనం ఇప్పుడు చూస్తున్నాం, మీడియాలో ఎన్నెన్నో చూస్తున్నాం, చిన్న పిల్లలు పుట్టిన బిడ్డలు కూడా ఏదో చేసేస్తున్నారు. అట్లా నాశనమైనటువంటి వాళ్ళు వెళ్తున్నారు. బిడ్డల్ని ప్రేమగా చూడండి, మర్యాద నేర్పించండి, గౌరవాన్ని నేర్పించండి. ఇతరుల పట్ల ఆడవాళ్ళ పట్ల గౌరవంగా ఉండేది నేర్పించండి. వాళ్ళు ఏది అడిగితే అది, బుల్లెట్ అడిగితే బుల్లెట్, కారు అడిగితే కారు, ఏదో వచ్చి ఇచ్చేసి వాళ్ళు ఎట్టంటే పోయి ఏదంటే అది చేసి తాగుబోతాను నేర్చుకొని, చోదరటం చేసుకో, వ్యభిచారం నేర్చుకొని చెడిపోతున్నారు. కాబట్టి దయించి మీరు ప్రేమగానే చూడండి బిడ్డలు, కానీ మరీ ప్రేమగా చూసి వాళ్ళు చెడిపోయకండి. దయచేసి నా విన్నపం సభాముఖంగా తెలియజేస్తున్నా. మీరు మారండి, బిడ్డలను కూడా మంచి ప్రేమతత్వం చూడండి, వాళ్ళకి మర్యాద నేర్పించండి.
గౌరవించండి, ఎదుటి వాళ్ళని గౌరవించే విధానాన్ని నేర్పించండి. ఇవే మన చదువు యొక్క ఇంకా దయించి ఇది చేయండి. కాసేపట్లో ఇప్పుడు ఈ యొక్క వాల్ పోస్టరు, ఈ యొక్క ఆడి కృత్తిక మహోత్సవం, సుబ్రహ్మణ్య స్వామి యొక్క మహోత్సవం యొక్క వాల్ పోస్టరు, ఆహ్వాన పత్రిక డాక్టర్ సుమన్ గారు ఆవిష్కరిస్తారు. మా చిన్నపాటి సహకారం ఆయన తీసుకొని దీన్ని ఆవిష్కరించండి. 29, 30, 31 తారీఖున ఈ ఆడి కృత్తిక మహోత్సవం 3 రోజులు చాలా ఘనంగాను గొప్పగాను జరుగుతుంది. బయట నుంచి కూడా కార్యక్రమాలు చేసేటువంటి వాళ్ళు వస్తున్నారు. కాబట్టి దయించి మీరు కూడా ఇక్కడ 101 రూపాయి చెల్లించి మీ గోత్రనామాలతో స్కందుని దివ్య కలశాన్ని చేకూని పచ్చటి వస్త్రాలు ధరించి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, మగవాళ్ళైతే పంచెను, ఆడవాళ్ళైతే చీరను ధరించి, ఆ చీర కట్టడం చేతగాని మన విద్యావంతులు కొంతమంది ఆ పచ్చడి డ్రెస్సులు వేసి ఈ కలశాన్ని చేకూని మీరు నాలుగైదు తిరగలిగితే మీ కష్టాలు పోతాయి. దీని యొక్క గొప్పతనం, ఈ స్కందుని యొక్క ఈ సుబ్రహ్మణ్య స్వామి గొప్పతనం అది. కాబట్టి ఆయన మనకు అన్ని ఇచ్చేందుకు సంసిద్ధంగా తీసుకోవడానికి మనం మన సంసిద్ధత వ్యక్తం చేయటం లేదు. కాబట్టి వ్యక్తం చేయాలంటే మన ధర్మ మార్గంలో నడవాలి, ధర్మ మార్గంలో నడవండి, ఆయన యాచించండి, ఆయన అన్ని ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. దయచేసి మళ్ళీ ఇది ఒకటి ఒకసారి చెప్తున్నాం. ఇప్పుడు.